annadatha sukhibhava పథకానికి సంబంధించి కమెంట్ సెక్షన్లో కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. ఆ ప్రశ్నలకి ఈ వీడియోలో సమాధానాలు అయితే తెలుసుకుందాం. మొదటి ప్రశ్న చూసినట్లయితే annadatha sukhibhava పథకానికి సంబంధించి పాత వాళ్ళు కూడా వేలిముద్ర వెయ్యాలని అయితే అడుగుతున్నారు. అంటే కమెంట్ అడిగిన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకం అమౌంట్ అయితే పడింది కదా, వారు కూడా మళ్ళీ వేలిముద్ర వెయ్యాలనేది అడుగుతున్నారు. annadatha sukhibhava పథకం అనేది కొత్తగా ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. అంటే ఇది ఒక కొత్త పథకం కాబట్టి ఎవరైతే annadatha sukhibhava పథకానికి సంబంధించి అర్హత పొందారో వారందరూ కూడా తప్పకుండా వేలిముద్ర అయితే వెయ్యాలి. ఇక మీరు అర్హత పొందారా లేదా అనేది ఏ విధంగా తెలుస్తుందంటే, మీ యొక్క అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ లేదా మీ దగ్గరలోని ఎవరైనా అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చెక్ చేయమని చెప్పండి. అందులో మీ పేరు కనుక ఓపెన్ అయితే తప్పకుండా వేలిముద్ర అనేది వెయ్యాలి. ఇక్కడ కొత్త వాళ్ళు పాత వాళ్ళని ఏం కాదు. ఈ annadatha sukhibhava పథకం అనేది ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టి ఎలిజిబుల్ అయిన ప్రతి క్యాండిడేట్ కూడా, అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా అమౌంట్ పడినా సరే ఇప్పుడు మళ్ళీ ఈ annadatha sukhibhava పథకానికి సంబంధించి తప్పకుండా వేలిముద్ర వేయాలి. అలాగే పీఎం కిసాన్ అమౌంట్ పడుతున్నా ఈ లిస్టులో పేరు ఉంటాయి, అంటే annadatha sukhibhava పథకానికి సంబంధించి వేలిముద్ర వేయాలి. పీఎం కిసాన్ ఈకేవైసీ వేరు, ఈ annadatha sukhibhava eKYC వేరు. కాబట్టి annadatha sukhibhava పథకానికి సంబంధించి తప్పకుండా రైతు అయితే వేలిముద్ర వేయాలి, లేదంటే annadatha sukhibhava పథకం అమౌంట్ అనేది పడదు. ఇక annadatha sukhibhava పథకానికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేస్తే అప్రూవ్ అని వచ్చింది. అంటే ఎంఏఓ అప్రూవ్డ్ అని అయితే వచ్చింది. మేము వేలిముద్ర వెయ్యాలా అని అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఈ విషయం అయితే సరిగ్గా వినండి. నేను చెప్పే విషయం ఏంటంటే, ఎవరికైతే ఎంఏఓ అప్రూవ్డ్ అని వచ్చిందో స్టేటస్లో వారందరూ వేలిముద్ర వెయ్యాలా అంటే ఏ విధంగా అంటే, ఇప్పుడు ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ annadatha sukhibhava పథకం అమలు చేస్తుంది. అంటే కుటుంబంలో నలుగురికి భూమి ఉందంటే, అంటే కుటుంబంలో నలుగురు ఉన్నారు, ఆ నలుగురికి కూడా భూమి అయితే ఉంది. వారి నలుగురు పేర్లు annadatha sukhibhava స్టేటస్లో ఎంఏఓ లాగిన్ అప్రూవ్డ్ అని అయితే ఉంది. అంటే నలుగురు కూడా పథకానికి ఎలిజిబుల్లే. కానీ ఈకేవైసీకి వచ్చేసరికి ఆ నలుగురిలో ఎవరో ఒకరి పేరు మాత్రమే ఓపెన్ అవుతుంది. ఆ ఒక్కరికి మాత్రమే ఆ అమౌంట్ అనేది పడుతుంది. కాబట్టి ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఆ నలుగురు పేరు మీద భూమి ఉంటే కనుక మీరు చేయవలసిందల్లా ఆ నలుగురు ఆధార్ నెంబర్లు కూడా మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా మీ దగ్గరలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి వారి లాగిన్లో ఆ నలుగురు ఆధార్ నెంబర్లు ఎంటర్ చేయమని చెప్పండి. ఎవరి పేర్లు అయితే ఈకేవైసీ కోసం వచ్చిందో వారు తప్పకుండా వేలిముద్ర వేయాలి. అంతేగాని నలుగురు ఉన్నారు కదా అని నలుగురు పేర్లు కూడా రావు, కుటుంబంలో ఒక్కరి పేరు మాత్రమే వస్తుంది. కాబట్టి ఒకవేళ మీ పేరు రాలేదు అప్రూవ్ అయినా అని అలా అనుకుంటే కనుక మీ ఫ్యామిలీలో ఇంకెవరైతే ఆధార్ నెంబర్లు ఉన్నాయో వారి ఆధార్ నెంబర్ల ద్వారా కూడా ఒకసారి మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే చెక్ చేయమని చెప్పండి. తప్పకుండా ఎలిజిబుల్ అయితే ఈకేవైసీ కోసం పేరు అయితే ఓపెన్ అవుతుంది. ఇక annadatha sukhibhava పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని అయితే అడుగుతున్నారు. ఈ ఎలిజిబుల్ లిస్ట్ అనేది మీకు భూమి అనేది ఏ గ్రామంలో ఉందో ఆ గ్రామంలోని అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ దగ్గర ఈ లిస్ట్ అయితే అందుబాటులో అయితే ఉంటుంది. మనం సొంతంగా చెక్ చేసుకోవడానికి సిటిజన్కి ఆప్షన్ అయితే లేదు. అలాగే annadatha sukhibhava పథకానికి సంబంధించి ఈకేవైసీ వేయడం కోసం లాస్ట్ డేట్ ఎప్పుడైతే అడుగుతున్నారు.
లాస్ట్ డేట్ అనేది ప్రభుత్వం నుంచి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. annadatha sukhibhava పథకం అమౌంట్ అనేది జూన్ ఇరవైన కానీ లేదా ఇరవై ఒకటిన కానీ ఈ రెండు తేదీల్లో ఏదో ఒక రోజు రిలీజ్ చేస్తామన్నారు. ఆ అమౌంట్ రిలీజ్ చేసే లోపు త్వరగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. లాస్ట్ డేట్ వరకు ఆగకుండా పద్దె పదిహేడు పద్దెనిమిది ఈ టైంలో మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా అమౌంట్ పడుతుంది. తర్వాత కూడా ఈకేవైసీ చేయడం కోసం అవకాశం కల్పిస్తారు. కానీ అమౌంట్ లేట్గా పడితే మీరు కంగారు పడతారు కదా, అందుకోసమే ఈ అమౌంట్ పడే లోపే అంటే జూన్ ఇరవై లోపుగానే మీరు తప్పకుండా annadatha sukhibhava పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈ లోపు ఏదైనా ఈ ఈకేవైసీకి సంబంధించి లాస్ట్ డేట్ ప్రభుత్వం రిలీజ్ చేస్తే కనుక, అనౌన్స్ చేస్తే కనుక మీకు తర్వాత వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక annadatha sukhibhava పథకం విషయంలో చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయి ప్రెజెంట్. ఎందుకంటే రెవెన్యూ రికార్డులో జరిగిన కొన్ని మార్పుల వల్ల చాలా ఇష్యూస్ అయితే ఈకేవైసీ సమయంలో అయితే వస్తున్నాయి. ఏంటంటే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తుంటే వేరే వాళ్ళ పేరు ఓపెన్ అవ్వడం, ఇలాంటి ఇష్యూస్ అయితే కామన్గా ఉంటాయి. ఎందుకంటే మీ పే ఇంటి పేర్లు కామన్ అవడం వల్ల రెవెన్యూ రికార్డులో మేబీ వేరే వాళ్ళ భూమికి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయడం వల్ల వేరే పేరు అయితే ఓపెన్ అవుతుంది. తీరా మీకు సంబంధించిన భూమి డీటెయిల్స్ అయితే అక్కడ రావడం లేదు. ఇలా చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వలేదు. మేబీ ముద్ర అయితే వేసేయండి, తప్పకుండా అమౌంట్ అయితే పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ ఆ ఇష్యూ అనేది సాల్వ్ చేయడానికి అవకాశం ఒకే ఒక ఆప్షన్ ఉంది, ఏంటంటే ఆధార్ సీడింగ్, డీసీడింగ్. కానీ మళ్ళీ ఆధార్ సీడింగ్, డీసీడింగ్ చేయాలంటే దానికంటూ కొంత ప్రాసెస్ ఉంది, దానికంటూ టైం అయితే పడుతుంది, వెంట వెంటనే అయితే అయిపోదు. కాబట్టి ఒకసారి మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ కలిసి వేలిముద్ర వేసేయచ్చు అంటే కనుక వేసేయండి. నాకు తెలిసి చాలా వరకు అగ్రికల్చర్ అసిస్టెంట్లు పేరు అనేది కొంచెం వేరే ఉన్నా వేలిముద్ర అయితే తీసేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఆధార్ సీడింగ్, డీసీడింగ్ అనేది ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు కాబట్టి ప్రస్తుతానికి ముద్రలు అయితే తీసుకుంటున్నారు. తర్వాత ఫ్యూచర్లో మీరు ఒకసారి మీకు భూమి అనేది ఎక్కడైతే లేకపోయినా ఉన్నట్టుగా చూపిస్తుందో ఆ గ్రామానికి వెళ్ళి ఆధార్ డీసీడింగ్ అయితే చేయించుకోండి.